నమస్తే, welcome to golden screens. ఈ మొక్కలు చూసారా? రకరకాల క్రోటన్స్లు. నేను ఈరోజు బయట నుంచి వస్తుంటే ఒకళ్ళ ఇంటి ముందు చూసానండి గార్డెను. అంటే చాలా తక్కువ స్థలం అనమాట. ఎక్కువ స్థలం ఉన్నప్పుడు, విశాలంగా ఉన్నప్పుడు పెంచడం చాలా ఈజీ. మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు పెంచడం ఈజీ. కానీ చాలా తక్కువ స్థలం చూసారా, టైర్లో కూడా వేశారు. కాలువ గట్టు మీద కూడా చిన్న చిన్న ప్లాస్టిక్స్ అన్ని కంటైనర్లు పెట్టి వేశారు. ఇదైతే శంకుపూలు అనమాట, తీగ పైకి పాకిచ్చారు. చాలా తక్కువ స్థలము, చిన్న ఇల్లు అయినా కానీ ఉన్నంతలో వాళ్ళంతా గార్డెన్ అంత చక్కగా మెయింటైన్ చేశారో చూస్తే ముచ్చటేసింది. చూసారా ఈ క్రోటన్స్లు, ఆ చిన్న చిన్న ప్లాస్టిక్ కంటైనర్లోని వాటర్ బాటిల్స్ ఏంటి ఏది దొరికితే అందులో వేస్తారట. కానీ చిన్న వాటిలో పెంచడం అయితే కష్టం అండి. ఇష్టంగా చేస్తే ఏది కష్టం కాదు, కానీ చిన్న చిన్న కంటైనర్లో పెంచడము, విశాలమైన జాగా ఉండి మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటే ఈజీగా పెంచేయచ్చు. కానీ చూసారుగా తక్కువ స్థలంలోనే అలాగే బీరపాదు లోపల పెట్టారు. దానికైతే చిన్న చిన్న పింజలు ఉన్నాయి బీరపాదుకి. చూసారుగా ఒక కాయ. ఈ స్టెప్స్ ఎక్కుతూ ఉంటే కూడా చూసారు కదా, హ్యాంగింగ్ పాట్ పెట్టి వేశారు. అలాగా క్రోటను. నాకైతే చాలా ముచ్చటేసింది.